Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులారాశి కుండలి ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం తులారాశి వారి గురించి అక్టోబర్ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ మూడు రోజులు కూడా వీరికి ఊహించని విధంగా మరియు అద్భుతమైనటువంటి అవకాశాలు దొరకబోతున్నాయి. మరి ఈ మూడు రోజులు మీరు ఏ విధంగా, ఈ మూడు రోజుల్లో మీకు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు మరియు ఏ ఏ పరిహారాలు చేసుకోవడం వలన మీరు మరి శుభ్ర శుభప్రదంగా ఉంటుంది, మరి ఏ దేవత ఆరాధన మీకు మరింత మేల్కొల్పుగా ఉంటుంది అనే పూర్తి అంశాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మీరు కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే, ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేయండి మరియు సపోర్ట్ చేయండి. అలాగే మా వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో క్లియర్గా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ తులారాశి వారికి పూర్తి జాతక ఫలితాలు మరి మూడు రోజులు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, మరి వీరికి శుభవార్తలు వినపడబోతున్నాయి, వాస్తవానికి మరి అనూహ్యమైనటువంటి మార్పులు మరి మీ జీవితంలో కలుగుతున్నాయి అనేటువంటి ఈ నాలుగు రోజులు కూడా చాలా అనూహ్యమైనటువంటి కొత్త మార్పులు మీ జీవితంలోకి రాబోతున్నాయి. వాటి గురించి మరి ఇప్పుడు మనం పూర్తిగా ఒక చూద్దాం. మరి ఒక కొత్త లోకాల్ని మీరు చూసామా అన్నట్లుగా కూడా ఉంటుందన్నమాట. మరి ప్రతి పాయింట్ అనేది కూడా మీ యొక్క రాశి అంటే తులారాశి పరంగా వారికి ఎవరైతే వ్యక్తిగతంగా ఉన్నాయో మరి వారు ఉన్నటువంటి మాత్రాన దయచేసి తప్పకుండా ఇవి మనసుతో కనీసం మాకు జరుగుతుందని చెప్పేసి కనీసం మనసుతో ప్రశాంతంగా ఉంచుకోండి, ప్రయత్నించండి. ఎందుకంటే వంద శాతం మీ అందరికీ కూడా మనసు నచ్చే విధంగా మేము చేయాలనే మా ఉద్దేశం. ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు, ఎవరిని సమస్యల్లోకి తోసేయాలనేది కాదు. మరి చూస్తే మకర తులారాశి వారికి మరి వారికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి సంస్కారం ఉంటుంది. మరి ప్రతి మాటలో కానీ ప్రతి చేసేటువంటి ప్రతి సమాధానంలో కానీ వారికి ఎవరిని కూడా ఒక మాట అనరు. ఒక ఎదుటివారి విషయంలో కూడా సంస్కారం లేకుండా మాట్లాడినప్పుడు కూడా వీరు ఎక్కడో ఏదో సంస్కారం అనేది అడ్డు వచ్చి వెంటనే వారిని ఏదైనా ఒక మాట అనాలి అని చెప్పి కూడా అనుకోరు. ఎదుటివాడు ఏమైనా అన్నా సరే పూర్తిగా ఆలోచించి ఒక గంట తర్వాత మాత్రమే ఆలోచిస్తారు. ఏదైనా సరే ఒక సమయంలో ఏదైనా ఒక పని అనుకున్నా, ఏదైనా ఒక పని చేయాలి అని అనుకున్నా, ఏదైనా ఒక పనికి వెళ్ళాలి అని అనుకున్నా వీరికి ఏది కూడా ఒకరిని నష్టపెట్టేటువంటి మనసు అయితే కాదు. చాలా సీరియస్గా తీసుకోరండి. ఎవరిని కూడా కిందకు దించాలి అని అనుకోరు, నలుగురిలో అవహేళన చేయాలని కూడా అనుకోరు. కానీ వీరినే నలుగురిలో అవమానపరిచినా కానీ ప్రతి మాట విషయం కూడా పెద్దగా ఒక్కోసారి పట్టించుకోరు. కానీ మంచితనం అనేది భగవంతుడు ఇచ్చినటువంటి వీరికి ఒక వరం.
ఇక వీరిది గొడవలాడేటువంటి మనస్తత్వం అయితే అస్సలు కాదు. ఎదుటివారితో పదే పదే గొడవ పడదామా, ఎదుటివారిని సాధిద్దామా, సూటిపోటి మాటలు అందామా, ఎవరినైనా నష్టపెడదామా అనేటువంటిది వీరికి డిక్షనరీలోనే లేదు. అయితే కొంతమంది మాత్రం వీరిని చూసి ఎక్కువగా ఈర్ష్యపడుతూ ఉంటారు. అయితే బాగా క్లోజ్గా ఉండేటువంటి వారి పీపుల్స్ కొంతమంది వీరిని అంటే కొద్దిగా తోడబుట్టిన వాళ్ళే కానీ అన్నజల్లులే కానీ వాళ్ళతోటి, లేదంటే వీరి యొక్క ఏదైనా ఒక మంచి సంబంధానికి రిలేషన్ ఉన్నటువంటి వారు ఈ తులారాశి వారి మీద ఎక్కువగా కుళ్ళు కుతంత్రాలు పెంచుకొని కూడా ఉంటారు కొంతమంది అయిన వాళ్ళలో, బంధువులలో. మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎక్కువ కూడా మన శత్రువులు అనేటువంటి వారి యొక్క భావన అనేది మీకు తగులుతూ ఉంటుందన్నమాట. వారి యొక్క ఏడుపులు, వారి యొక్క బాధ, కష్టాలు, నష్టాలన్నీ కూడా మీ మీద పడుతూ ఉంటాయి. మరి ఎప్పుడైనా సరే మీరు కోపంతో గొడవ పడేటువంటి మనస్తత్వం ఉన్నా ఒక్కొక్కసారి అస్సలు ఎప్పుడూ కూడా ఇబ్బంది పడేటటువంటి అవసరం అయితే ఉండదన్నమాట. రిలేషన్స్లో ఉండేవారు ఎప్పుడూ కూడా మిమ్మల్ని నష్టాలు కలిగించాలి, ఇబ్బందులు పెట్టాలి, మిమ్మల్ని మానసికంగా చికాకులు కలిగించాలి, మిమ్మల్ని నష్టాల్లోకి తోసేయాలి అని అనుకునేటువంటి వారే ఎక్కువ మంది ఉన్నారు. ఇక వీరిలో మనం కనుక ముఖ్యంగా చూస్తే మరి తులారాశి వారు కోపంతో గొడవ పడేటువంటి మనస్తత్వం అయితే అస్సలు కాదు. వీరి యొక్క జీవితంలోనే ఎప్పుడూ కూడా పది మంది ఉన్న చోటకే వెళ్ళి మాట్లాడాలంటే కాస్త మీకు బిడియంగానే సిగ్గుపడుతూనే ఉంటారు. అంటే మనకెందుకులే అని, మనం అవసరమా, మనం చూసుకుంటాం కదా, మనం ఏ పని మనం చేసుకుంటాం కదా, ఎదుటివారితో మనం ఎందుకు పడాలి అని అనుకుంటారు. ఒకవేళ ఏదన్నా అవసరం వచ్చినా ఎదుటివాడికి సాయం చేస్తారు కూడా తులారాశి వారు. మరి అదేదో ఏమన్నా ఉపయోగపడేటువంటి సమయం కోసం వచ్చినా సరే దానికోసం వేచి చూస్తూ ఉంటారు. ఎదుటివారిని అందరినీ కూడా సమభావంతో చూస్తూ ఉంటారు. అలాగే మనకి మన మనం అందరితో కూడా కలుపుగోలుగా ఉంటూ ఉంటాం. కానీ అప్పుడే ఎప్పుడో ఒకప్పుడు ఖాళీగా కూర్చోరండి, ఎటో ఒకటు ఏదో ఒకటి హౌస్ వైఫ్స్ కానీ ఎవరో ఒకరు ఏదో ఒక వాళ్ళ పనిలో సంబంధించిన వారి పిల్లల విషయంలో కావచ్చు, ప్రతి ఒక్కరి దాంట్లో కూడా ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు. మరి మనల్ని పట్టించుకోరు, కేరింగ్ ఉండదు అని అనుకుంటాం. కానీ భర్త మీద చూపించేటువంటి శ్రద్ధ మాత్రం వంద పర్సెంట్ ఎవరి మీద కూడా చూపించరు ఆడవాళ్ళు. మరి ఆడవాళ్ళకైతే ఇటు హౌస్ వైఫ్ గాను, మరి ఇటు ఉద్యోగం చేసుకుంటూ కూడా, అలాగే విషయాల్లో కూడా చాలా వరకు ఎదుటివారి వ్యక్తులను కూడా సాటిస్ఫాక్షన్గా ఉండేలా కూడా చేస్తారనమాట. ఎప్పుడూ కూడా సైలెంట్గా ఉండరు. మరి అలాంటి సమయాన్ని అనవసరంగా ఏదో ఒకటి చేజార్చుకోవడం, ఆ సమయంలో ఇంకొకటి ఏదైనా పని చేసి ఉపయోగపడుతుంది అనేటువంటి భావనలో వీరు ఎక్కువగా ఉంటారు. అయితే ఎటువంటి నష్టాలు కూడా వీరికి కృంగిపోకుండా వీరి యొక్క లైఫ్ అనేది ఎప్పుడూ కూడా లైఫ్ స్టైల్ మారుస్తూనే ఉంటారు. మరి ఎప్పుడు ఇలా చూస్తే ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి, ఎవరి దగ్గర ఎలా తగ్గి ఉండాలి అనేది వీరికి బాగా తెలుసు. గతంలో కొంచెం ధనానికి ఇబ్బంది పడినట్లుగా కూడా వీరికి ఉంది. ప్రస్తుత కాలంలో కష్టపడి పనిచేసుకున్నటువంటి వ్యక్తిత్వం మీకు బాగా ఉండడం చేత మహాలక్ష్మీదేవి, ఆ యొక్క ధనలక్ష్మీదేవి యొక్క కటాక్షము, లక్ష్మీ కటాక్షం మీపై పుష్కలంగా కనపడుతుంటుంది.
ఎందుకంటే డబ్బు మాత్రం ఎటువంటి దిగులు లేకుండా ఉంటారని చెప్పుకోవాలండి. కానీ ఏమిటంటే కొన్ని రకాలైనటువంటి మానసిక సమస్యలు అనేవి మిమ్మల్ని ఈ మధ్యకాలంలో ఎక్కువగా పీడిస్తూ ఉన్నాయి. అదే కొంతమంది వ్యక్తుల కారణంగా మానసికంగా కొంత ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. మరికొంతమంది ఏదో ఒక ప్రభావాలు, చెడు ప్రభావాల వల్ల కొంతమంది ఇబ్బంది పడి తట్టుకోలేకపోతున్నారు. వారిని ఏం చేయాలని అర్థం కానప్పుడు ఒక సందిగ్ధంలో ఒక రకమైనటువంటి మానసిక గందరగోళమైనటువంటి స్థితిలో కూడా మీరు ఉంటున్నారు. ఇలాంటి ఆలోచనలు పడ్డారనే చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క మానసిక స్థితులు అనేవి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి మార్పులు కూడా మరి మీకు ఉంటుందన్నమాట. మరి గ్రహస్థితులు మార్పుల వల్ల కొన్ని విషయాల్లో ఎప్పుడూ ఎక్కువగా జరుగుతుంది అన్నది చెప్పుకోవచ్చు అన్నమాట. ఎప్పుడైనా కానీ మనం పెద్దవారు చెప్తూ ఉంటారు, మరి ఎవరు నీతో వచ్చి మాట్లాడతారో వారే ఒకసారి మాట్లాడు, తప్పులేదు, వారు దానికి సమాధానం చెప్పి నీకు రెస్పెక్ట్ ఇస్తే నీ గౌరవం కూడా విలువ వస్తుంది, ఇంకా పర్వాలేదు, ఎదుటివాడు ఎవడన్నా మాట్లాడుతూ వారితో శత్రువైనా సరే మాట్లాడమని చెప్తూ ఉంటారు. మరి నువ్వు వెళ్ళి పలకరించడం, నువ్వు వారి వెంట పడడం, అది వారు నిన్ను అలుసుగా తీసుకొని నిన్ను దాన్ని చులకనగా ప్రభావంతో చూస్తూ కూడా కొంతమంది ఉంటారు. కానీ నువ్వు లెక్క చేయకుండా మాట్లాడుతూనే ఉంటావు. ముఖ్యంగా పెద్దవాళ్ళు చెప్పేది ఏంటంటే విలువ లేని చోట వెళ్ళకూడదు, విలువ ఇవ్వని చోటకి అసలు మనం ఏ పని చేయకూడదని వాళ్ళు చెప్తూనే ఉంటారన్నమాట. మరి రాశివారికి చేస్తున్నటువంటి తప్పులు ఏంటంటే ప్రస్తుత కాలంలో ఈ రాశి తులారాశి వారు చాలా రెస్పెక్ట్గా ఉంటున్నారు. ఎవరినైనా వీరిని నిర్లక్ష్యం చేసి ఏదైనా ఒక మాట అన్నా వారి కారణంగా బాధపడుతున్నారు. చాలా దూరంగా పెట్టేసి ఒంటరిగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారు. సో మీరు మారుతున్న మానసిక స్థితి కొంత గ్రహాల యొక్క స్థితులు గతులను మార్పుల ప్రభావం వలన మీ యొక్క మానసిక స్థితి గందరగోళంగా మారుతూ ఉంటుంది. ఎక్కువగా ఒంటరిగా వెళ్ళడానికి ఉండడానికి ఇష్టపడుతున్నారు. నలుగురితో ఉండాలని మీ యొక్క మనసు అనేది కోరుకుంటుంది. కానీ పని ఒత్తిడి వలన మీరు ఏ పని చేస్తున్నారో, ఎటు వెళ్తున్నామో, ఎటు చేస్తున్నామో కూడా అర్థం కాని అయోమయ పరిస్థితులలో కూడా ఒక్కొక్కసారి మీరైతే ఉంటున్నారు. మీ మనసు మీద పడుతుంది, అది ఆతృత, కంగారు పడటం వంటివి కూడా జరుగుతున్నాయి. మరి పరిష్కారాలు వ్యూహంతో అవతల వ్యక్తులను మాట్లాడితే ప్రశాంతంగా ఉంటుంది, కాస్త ఫ్రీగా మైండ్ ఉంటుందేమో అని కూడా మీ మనసు కొన్ని రకాలైనటువంటి మార్పులను కూడా మీకైతే తెస్తూ ఉంటుంది. మరి కొన్ని హార్మోన్స్ రిలీజ్ అయిన మైండ్లో రిలాక్స్గా ఉంటుందనే ఉద్దేశంతో కూడా మీకు ప్రశాంతంగా ఉండాలి. మరి ఇట్లాంటి ఇట్లాంటి సమయంలోనే వారు దగ్గర వెళ్తున్నప్పుడు అనవసరమైనటువంటి కోపం, ఒక మెట్లు దిగితే తప్పేంటి అనే ఆలోచనలో కూడా మీరు పడి అవతల వారికి దగ్గర అవుతున్నారు. సో ముఖ్య గమనిక ఏంటంటే మీ మనసు ఏదైతే కోరుకుంటుందో, ఏ సంతోషాన్ని అయితే కోరుకుంటుందో, ఏ పని జరగాలని ఫోకస్డ్గా మీరు ఉన్నారో దానికోసం మీరు మాట్లాడడం, దానిని ఒక వంద శాతం వెయ్యి శాతం సక్సెస్ చేసుకోవడం కోసం మీరు ఏ పని చేసినా కూడా తప్పు కాదని నా నా యొక్క ఉద్దేశం. మరి అవసరమైనప్పుడు వసుదేవుడు అంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు. అలాగే మీరు కూడా అవతల వాళ్ళు మనుషుల యొక్క విలువ ఇవ్వకపోయినా సరే మీ యొక్క దృష్టిలో వాళ్ళు గాడిదలతో సమానమని అనుకొని కాసేపు పనిని ముగించుకొని పక్కకు వచ్చేసేయండి. ఇది చాలా తెలివైన పని అని చెప్పుకోవచ్చు. ఇది తులారాశి వారికి నేను ఇచ్చేటువంటి సలహా. మరి కొంతమంది వలన కూడా మధ్యకాలంలో కొద్దిగా సఫర్ అవుతూనే ఉన్నారు. మరి వారు మీ లైఫ్ స్టైల్ పార్ట్నర్ కావచ్చు, మరి రిలేషన్షిప్లో ఉన్నవారు కావచ్చు, బంధువులు, రక్త సంబంధాలు కావచ్చు, తోటి ఉద్యోగస్తులు కూడా కావచ్చు, ఇలాంటి వారి దగ్గర ఇరుగు పొరుగు వారు కూడా కావచ్చు. మరి యు అనే అక్షరం ఉన్నటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు కానీ, లేకపోతే ఆర్ అనే అక్షరం అంటే మీ పేరుతో స్టార్ట్ అయితే అలాంటిది ఆర్ అనే అక్షరం కలిగిన వాళ్ళతో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఒకటే గుర్తుంచుకోవాలి. శని భగవానుడి గురించి ఎవరికైనా పూర్తి వివరాలు తెలుస్తాయా? వారు నిజంగా చాలా చాలా శని భగవానుని ఇష్టపడతారా? ఎందుకంటే గమని ఎందుకంటే శని భగవానుడు ఎప్పుడూ కూడా ఎవరికి అన్యాయం చేయడు. స్వామివారు అస్సలు చూడరు. మనకి ఏదైతే చెడు జరుగుతుందో, ఏదైతే మంచి జరుగుతుందో అవన్నీ కూడా ఆయన పెట్టేటువంటి కొన్ని పరీక్షలు మాత్రమే. కాబట్టి న్యాయంగా ఉండాలి. ఈ రా తులారాశి వారు ఎవరికి కూడా అన్యాయం అస్సలు ఎప్పుడూ కూడా తలపెట్టరు. మరి ఏ నష్టమైనా సరే మనకి నష్టం కలిగించదు అని నోటి దోషం వల్ల మాట్లాడకూడదు. ఇలాగా ఎవరైతే కొంతమంది ఉంటారో అలాంటి వ్యక్తులు కూడా ఆకలితో ఉన్నారో వారికి భోజనం పెంచించడం కూడా మంచిది. ఒక రూపాయి దానం చేయండి, మీకు మరింత అద్భుతంగా ఉంటుంది. జాలి గుణం, దయాగుణం మీకు ఉండాలి. ఇలా ఉంటేనే తులారాశి వారికి మరింత అద్భుతంగా కూడా నిలబడుతూ ఉంటుంది. మరి అలాగే మనం కనుక చూస్తే కొంతమంది వ్యక్తులు మరి పూర్తి స్థాయిలో మనకి ఏదో ఒక రూపం నష్టాలు కలిగించాలనే చూస్తుంటారు. అలాంటి వ్యక్తులకి శని భగవానుడి యొక్క ఆశీర్వాదం మనకి ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఆయన దయ మన మీద పుష్కలంగా కనిపిస్తుంటుంది. కాబట్టి మరి కొంతమంది వ్యక్తులను మనం చాలా జాగ్రత్తగా చూసుకోవటం మరింత ఉత్తమం. కాబట్టి ఎక్కడైనా పడుతున్నారో, ఎక్కడైతే బాధ పెడుతున్నారో వాళ్ళని మనం ఒకటికి రెండు సార్లు చూసుకొని ఏదో ఒక రూపంలో మనం అయితే చేయాలి. ఇక తులారాశి వారికి బలహీనంగా ఉన్నటువంటి వారు కూడా కొంతమంది ఉన్నారు. మరి అలాంటి వారికి కూడా కొద్దిగా ఇబ్బందులు, చికాకులు, సమస్యలు కూడా కొద్దిగా కలుగుతూనే ఉంటున్నాయి. మరి చాలా అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే ఈ మూడు రోజుల్లో చెప్పుకోవచ్చు, ప్రేమికుల పరంగా కూడా చాలా అనుకూలమైనటువంటి అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్లో ఉన్నవారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ ప్రవేశంలో ఉన్నవారికి కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఇది విద్యార్థులకు విజయానికి వస్తే కూడా విద్యార్థుల పరంగా కూడా చాలా అంటే చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటారు. మరి చాలా కష్టపడతారండి. మరి గతంలో కొన్ని ఏదైతే అనుకున్నటువంటి ప్రతి పనులు కూడా అనుకున్నట్టుగా జరగలేదు. కానీ ఈ మూడు రోజులు కూడా మీరు ఏదైతే అనుకుంటారో ఆ పనులన్నీ కూడా అనుకుని అనుకున్నట్లుగా కూడా జరిగేటువంటి అవకాశాలు మీకు చాలా బలంగా కనపడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ మీరు అనుకున్నది సక్సెస్ అవుతారండి. ఇది మనస్ఫూర్తిగా నేను చెప్తున్నటువంటి విషయం. మీ వెనుక కష్టం ఎక్కువ కనిపిస్తుంది. కష్టపడకుండా ఊరికే ఏది కూర్చుంటే మీది ఏది చేతిలోకి రాదు. మనం ఎంత కష్టపడినా ఆవగింజంత అదృష్టం ఉంటే మనకి అదృష్టం కూడా ఉంటుందంటారు. మరి ఆవగింజ అదృష్టం అనేది కూడా మీకు రాబోతుంది. ఆవగింజ కాదండి, బఠానీ గింజ అంత రాబోతుందని మీరు గమనించాలి. అర్థమైంది కదా? ఇది మీకు ఎప్పుడూ నష్టపెట్టాలని కాదు, ఇది మీకు రాబోయే రోజుల్లో ప్రయాణాల్లో తగిలే అవకాశం ఉంది.
చాలా హ్యాపీగా స్మూత్గా మరి రోజుల్లో గురు గడిచిపోతాయి మీకు. మరి ఎటువంటి సమస్యలు ఉండవు. ఆరోగ్యపరంగా కూడా అనుకూలతలు మీకు అందుతాయి. మరి రాత్రి పడుకోబోయే ముందు రాళ్ళ ఉప్పుతో తప్పకుండా దిష్టి తీసుకొని పడుకోండి. మరి అయితే ఖచ్చితంగా రేపు మంగళవారం కానీ బుధవారం కానీ మీరు తప్పకుండా ఈ పని చేయాలి. ఇలాగే ఈ అమావాస్య రోజు చేసుకుంటే కూడా మంచిది. ఇక ఖచ్చితంగా మీరు ఏదైనా బయటకు వెళ్ళేటప్పుడు కుంకుమను కానీ లేకపోతే సింధూరాన్ని కానీ పెట్టుకోవాలి. లేదా ఒక నిమ్మకాయని బయటకు వెళ్ళి పెట్టుకోవాలి. బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు మీకు ఆ నిమ్మకాయని దిష్టి తీసుకొని పడేసుకుంటే మంచిది. ఎందుకంటే తులారాశి వారి మీద ఎక్కువగా మీకు ఎప్పటికప్పుడు కూడా మీరు తప్పకుండా కూడా దిష్టి తీసుకుంటూనే ఉండాలన్నమాట. ఎందుకంటే మీ మీద నరఘోష, చెడు దృష్టి, చెడు ప్రయోగం, చేతబడి ప్రయోగాలు, చెడు ప్రయత్నాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అవి మీ మీద ఎక్కువగా కనపడుతున్నాయి. సో దీనివల్ల ఎప్పుడు కూడా ఎటు ఏంటంటే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు, సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి నరఘోషకు నరదిష్టిని కూడా మరి పూర్తిగా చేసుకోవాలి. ఎందుకంటే నరఘోషకు నల్ల రాయి కూడా బద్దలైద్ది అంటారు పెద్దలు. అలాగే మరి తులారాశి వారికి మీరు ఏదైతే కష్టపడి బాధపడుతున్నారో, పూర్తిగా ఏ సమస్యలు అనుభవిస్తున్నారో అన్నీ పూర్తిగా తొలగిపోతాయి. దిష్టిలు బయటపోతాయి. బయట ఉన్నవారు మీపై ఉన్నటువంటి బంధువులు ఎప్పుడు మీ మీద ఏడ్చేటువంటి చాలామంది ఉన్నారు. అది ఎవరో కాదండి, మీకు అయిన వాళ్ళే బంధువులే. కాబట్టి వాళ్ళ యొక్క నరదిష్టిలు, నరఘోషలు, నర ఏడుపులు ఎప్పటికప్పుడు మీకు తొలగిపోతూనే ఉంటాయి. అంతేకాదండి, ఈ మూడు రోజులు ముఖ్యంగా మరి రానున్న ఆదివారం నాడు కానీ లేకపోతే ఈ మంగళవారం నాడు కానీ కళ్ళుప్పుతోటి, అలాగే ఈ అమావాస్య వస్తుంది కనుక మీరు ఖచ్చితంగా ఏదైనా సరే ఒక దిష్టి కూడా తీసేసుకోవాలి. ఆ దిష్టి ఏమిటో ఇప్పుడు మీకు నేను చెప్తాను. ఈ మూడు రోజుల్లో అంటే అమావాస్య రోజున కాదు కాదు ఎప్పుడైనా పర్వాలేదు, కళ్ళుప్పును అనేది లేదంటకుండా ఎర్రనీళ్ళు కానీ తప్పకుండా దిష్టి తీసుకొని ఆడవారైతే ఎడం కాలికి, మగవారైతే కుడి కాలికి నల్ల దారాన్ని కట్టుకోవాలి. మీరు విజయ రహస్యాలు కానివ్వండి, లేదంటే మీ యొక్క సంతోషకరమైనటువంటి వార్తలు కానివ్వండి, మీ యొక్క ధనాన్ని గురించి కానివ్వండి, మీ యొక్క లాభ నష్టాల గురించి కానివ్వండి, సంతోషాల గురించి కానివ్వండి, అలాగే ఎవరైనా శత్రువుల గురించి కానివ్వండి, మీరు ఎవరైనా అనిపిస్తే మీరు ఎవరికే విషయాలు షేర్ చేసుకోకూడదు. మరి అలాగే ఎప్పటికైనా సరే ఈ విషయాలు పంచుకోకండి. మరి వారు మీకు ఎప్పుడూ కూడా నల్ల త్రాచుపాములు లాంటి వారు, వారు గుర్తుంచుకోండి. మంచిగా నటించేవాడు ఎప్పుడు కూడా మిమ్మల్ని నష్టపెట్టేటివాడే. మనం పాముని పక్కలో పెట్టుకొని పడుకుంటే ఖచ్చితంగా కాటేస్తుంది కదా, అలాగే పాములు కొంత ముందే ముందే పసిగడతారు, కానీ శత్రువుని పసిగట్టలేరు. ప్రతి ఒక్క సమయంలో కూడా మీరు అవి ఆచిచూచి అడుగు వేసి జాగ్రత్తగా మీరు ముందుకు వెళ్తే, కనిపెట్టుకొని ఉంటే ఎవరు పాము, ఎవరు మనవాళ్ళు, ఎవరు తన వాళ్ళు అనేది ఈజీగా తెలిసిపోతూ ఉంటుంది. సో అందరికీ దూరంగా ఉండండి, మీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే మీకు ఫైనల్గా చూస్తే మీ యొక్క జీవితం మొత్తం కూడా ఈ మూడు రోజులు కూడా మరి ఎక్కడ ఇబ్బందులు అనేవి కనిపించలేదు. మీకు కుదిరినప్పుడు ఖచ్చితంగా రేపు బుధవారం కానీ అలాగే మరి మంగళవారం కానీ మీకు ఏదైనా సరే ఖచ్చితంగా ఆంజనేయ స్వామి పూజ చేసుకోవడం మంచిది. అలాగే ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి వారికి పూజ చేసి గుడికి వెళ్ళే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు ఎటువంటి నరఘోష నరదిష్టి ప్రయత్నాలు కూడా ఉండవు. చీడపీడలు, కర్మలు కూడా, దుష్ట ప్రయోగాలు కూడా, దుష్ట ప్రభావాలు కూడా ఇవన్నీ కూడా మీకు పూర్తిగా తొలగిపోతాయి. సో ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.